రామ్ చరణ్ నటిస్తోన్న పదిహేనో చిత్రం ఆర్సీ ఫిఫ్టీన్ వర్కింగ్ టైటిల్తో నిర్మాణమవుతోన్న సంగతి తెలిసిందే. ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ డైరెక్ట్ చేస్తోన్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్కి ఇది యాభయో చిత్రం కావడంతో ఎస్వీసీ ఫిఫ్టీని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నాడు ప్రొడ్యూసర్ దిల్ రాజు. అండర్ మేకింగ్లోనే ఆర్సీ ఫిఫ్టీన్ బిజినెస్ పరంగా రికార్డుల్ని నమోదు చేస్తోంది. నాన్ థియేట్రికల్ రైట్స్ రెండు వందల కోట్లని సాధించి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ వర్గాలను ఆశ్చర్యచకితుల్ని చేసింది ఆర్సీ ఫిఫ్టీన్. థియేట్రికల్ రైట్స్ కోసం తీవ్రమైన పోటీ ఏర్పడిందని టాక్. రీసెంట్గా మరో వార్త సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఓవర్సీస్కి సంబంధించిన రైట్స్ కోసం పలు డిస్ట్రిబ్యూటర్స్ పోటీ పడ్డారని తెలుస్తోంది. ముఖ్యంగా యూఎస్లో రామ్ చరణ్కి ఉన్న క్రేజ్ వల్ల, శంకర్కి ఉన్న ఇమేజ్ వల్ల అత్యధిక రేటు పలుకుతోందట. సుమారు ఇరవై కోట్లకు అమెరికాలోని థియేట్రికల్ రైట్స్ అమ్ముడయ్యాయని టాక్. అందాల భామ కియారా అద్వానీ ఆర్సీ ఫిఫ్టీన్లో రామ్ చరణ్తో రొమాన్స్ చేయబోతోంది. పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందే ఈ చిత్రంలో ప్రముఖ దర్శక నటుడు ఎస్జే సూర్య ఒక విలన్గా నటిస్తున్నాడు. ఎస్ఎస్ తమన్ సంగీతం మరో హైలైట్గా నిలుస్తుందంటున్నారు. చరణ్ శంకర్ తొలి కాంబో ఎలాంటి సెన్సేషన్ రికార్డ్స్ని సృష్టించనుందో చూడాలి మరి.